ఎజెండాతో మోదీ గారు ప్రజల్లోకి వస్తా ఉంటే పేదల సంక్షేమం కోసము ఎనభై కోట్ల ప్రజలకు ఉచితంగా బియ్యం పంపిణీ ఐదు కిలోల చొప్పున మొదలుకొని ప్రధానమంత్రి విశ్వకర్మ రైతులకు పెట్టుబడి సహాయము రైతులకు ఎరువుల మీద సబ్సిడీ అనే లాంటి అంశాలను వారు పదే పదే ప్రస్తావిస్తూ రేపు పదిహేనవ తేదీ ఎల్లుండి పదహారవ తేదీ మళ్ళీ పద్దెనిమిది మూడు రోజుల తెలంగాణ పర్యటనకు వారు తెరలేపుతూ ఈ అభివృద్ధి అంకెలతో సహా ప్రజల ముందు పెట్టబోతూ ఉన్నాం కానీ విపక్షాలు ఈ అంశాల మీద ఎన్నికల్లో చర్చనీయాంశం కాకుండా కేవలము విభజన రాజకీయాలకు తెరలేపుతూ అభివృద్ధి విషయంలో మోదీ గారితో ఆ చర్చలో ఎక్కడ కూడా సరిదూగలేము వారి పది సంవత్సరాల అభివృద్ధి ఎజెండా ఇరవై మూడు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిగా ఏక తాటిగా వారు ప్రజా జీవితంలో ఉండి చిన్నపాటి మరక మచ్చ లేకుండా అవినీతి లేకుండా జరిగినటువంటి పాలన అవినీతిని ఎజెండా చేయలేకపోతున్నారు వారి పది సంవత్సరాల కాలంలో జరిగిన కుంభకోణాలు అవినీతి పుంకాలు పుంకాలుగా ప్రజలు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు యూపీ హయంలో కాబట్టి అవినీతి మీద చర్చ లేదు వారి కుటుంబ పాలన వంశపారపర రాజకీయాల గురించి ప్రధానమంత్రి గారు మోదీ గారు ప్రస్తావిస్తుంటే దాని మీద కూడా చర్చ లేదు ఎందుకంటే వాళ్ళ కుటుంబ స్వప్రయోజనాల కోసమే పనిచేస్తున్న పార్టీలు అది కాంగ్రెస్ అయినా బిఆర్ఎస్ అయినా ఎస్పీ అయినా ఆర్జేడీ అయినా నేషనల్ కాన్ఫరెన్స్ అయినా డిఎంకే అయినా ఏ పార్టీలో ఎవరి కోసం వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కోసం కేసీఆర్ గారు కేటీఆర్ ముఖ్యమంత్రి చేయాలంటే సోనియా గాంధీ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి చేయాలి స్టాలిన్ దయానిధి మారన్ ను ముఖ్యమంత్రి చేయాలి ఉద్దవ్ థాక్రే తన కొడుకు ఠాక్రేను ఆదిత్య థాక్రేను ముఖ్యమంత్రి ఇది వాళ్ళ ఎజెండా అంటే వాళ్ళ అభివృద్ధి మీద చర్చ లేదు ఎన్నికల్లో లేదా ఇవాళ అవినీతి మీద చర్చ లేదు వారసత్వ రాజకీయాలు కుటుంబ రాజకీయాలు నడుపుతున్నారు మీరు అంటే సమాధానం లేదు పైపెచ్చు మైనార్టీ బుజ్జగింపు రాజకీయాలు ఇవాళ పౌరసత్వం యొక్క చట్టం బిల్లు తీసుకొచ్చి దాన్ని అమలు చేస్తే ఇది ముస్లింలకు వ్యతిరేకం అని చెప్పి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు ఇవాళ ఇవాళ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ బంగ్లాదేశ్ లాంటి దేశాల్లో అవన్నీ కూడా మతపరమైనటువంటి పాలన ఇస్లాం ఆధారంగా కొనసాగుతున్న పాలనలో మైనార్టీలుగా ఉండేటువంటి హిందువులు క్రైస్తవులు జైన్లు పార్సీలు వివక్ష గురవుతున్నాము మత మార్పులు ఒత్తిడి పెరుగుతూ ఉన్నది మా మీద అత్యాచారాలు జరుగుతున్నాయి దౌర్జన్యాలు జరుగుతున్నాయి మా ప్రార్థనా స్థలాలకు రక్షణ లేదు మేము బతకలేకపోతున్నాము తిరిగి మేము భారతదేశానికి వస్తామని చెప్పి వారు భావించి వస్తూ ఉంటే మరి పౌరసత్వం ఇస్తామని చెప్పి వాళ్ళ మోదీ ప్రభుత్వం ముందుకు వస్తే దానిని కూడా చిలువలు పలవలు చేసి కోడిగుడ్డు మీద ఈ మీకి అసదుద్దీన్ ఎజెండాలో పావులుగా ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ మారి ఈ రకంగా ప్రజలను రెచ్చగొట్టి ఎన్నికల్లో లబ్ధి పొందాలనే కుట్రలు తప్పితే ఏ భారత్ ఈ భారతదేశంలో ఏ చొరపాటుదారులు వారు ఇవాళ రోహింగ్యాలు లేదా ఇతర దేశాలకు సంబంధించి ఇక్కడ మకాం వేసి వాళ్ళ ఆధార్ కార్డులు రేషన్ కార్డులు ఈ రకంగా ప్రభుత్వ రాయితీలు పొందుతూ ఉంటే ఆ వలసలు ప్రోత్సహించి ఇవాళ మీరు రాజ్యాంగాన్ని ఉల్లంఘిస్తా ఉంటే చట్టాన్ని అతిక్రమిస్తా ఉంటే దానిని నివరించాల్సి పోయి ఇవాళ దీన్ని అడ్డుకోవడం అంటే మీరు ఆ వలసను ప్రోత్సహించడమే ఎందుకంటే ఇదే పార్టీలు ఆ రోజు మన యొక్క భారత సైనికులు వీరత్వాన్ని చాటుకోవడానికి సర్జికల్ స్ట్రైక్ చేసి ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తే మీరు ఎంఐఎం మీ స్ట్రాజికల్ స్ట్రైక్స్ కు రుజువులు ఏ స్ట్రైక్స్ కు రుజువులు అడిగితే వత్వాస పలికిన మీరు అందుకని ఇవాళ ఈ సిఏ పైన తప్పుడు ప్రచారం చేయడం ఇవాళ ప్రజలు ఏమాత్రం కూడా నమ్మడానికి సిద్ధంగా లేదు ఎవరి పౌరసత్వాన్ని కూడా ఇవాళ రద్దు చేస్తామని చెప్పడం లేదు ఇవాళ అక్కడ పూర్తిగా వివక్ష గురై బతకలేని పరిస్థితుల్లో ఈ దేశానికి వచ్చేటువంటి ఆ దేశంలో మైనార్టీలుగా ఉండే వాళ్లకు పౌరసత్వం ఇస్తామంటాం తప్పితే ఇవాళ ఇతరత్ర కాదనే విషయాన్ని అంతేకాకుండా మనం చూస్తా ఉన్నాం సెప్టెంబర్ పదిహేడు ఈ తెలంగాణ ప్రాంతానికి ఆ యొక్క విమోచన దినోత్సవం అది ఒక గొప్ప చరిత్ర ఆనాడు దేశ విభజన సందర్భంగా ఈ ప్రాంతం నిజాం పాన్లో ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతం ఈ హైదరాబాద్ సంస్థానం నిజాం నేను సత్సమిరా భారతదేశంలో విలీనం కామని ముందుకేస్తే ఆ రిజాకర్ల సైన్యం జరిపినటువంటి అత్యాచారాలు దాడులు దౌర్జన్యాలు ఎదుర్కొన్నటువంటి తెలంగాణ సమాజం మాకు ఈ భారతదేశంలో విలీనం కావాలి మాకు ప్రత్యేకమైనటువంటి ముస్లిం దేశం కాదు అని నిదీసి పోరాడి సాధించుకున్నటువంటి స్వేచ్ఛను ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ దాన్ని గుర్తించి గౌరవించి ఈ ప్రాంతాన్ని పదమూడు మాసాల తర్వాత విలీనం చేసినటువంటి దినోత్సవమే ఈ యొక్క హైదరాబాద్ విమోచన దినోత్సవం దానిని సైతం కూడా మీరు కేవలం ఓట్ల కోసం జరిగినటువంటి అగైత్యాలను చర్చకు రాకుండా తొక్కిపెట్టిన మీరు ఇవాళ మోదీ ప్రభుత్వం అధికారపూర్వకంగా జరుపుతామంటే కూడా ఇవాళ మీరు స్వాగతించకపోవడం ఆ ఉత్సవాల్లో పాల్గొనకపోవడం ప్రతి ఏటా ఈ యొక్క విమోచన దినోత్సవాన్ని ఉత్సవంలో భారత ప్రభుత్వం నిర్వహిస్తామని చెప్పడం ఆ గెజెట్ జారీ వాళ్ళ మేము స్వాగతిస్తూ ఇది తెలంగాణ ప్రజల మనోభావాలకు గౌరవించడానికి అర్థం పడుతున్నది వాళ్ళ అందుకని ఇవాళ తెలంగాణలో మోదీ ప్రభుత్వం నేతృత్వంలో జరిగినటువంటి రైల్వేల అభివృద్ధి రోడ్ల యొక్క అభివృద్ధి లేదా వివిధ సంస్థలు ఆల్ ఇండియా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్తో మొదలుకుంటే ట్రైబల్ యూనివర్సిటీ ఆదివాసీ దేవతల పేరు మీద సమ్మక్క సారలక్క ఈ యొక్క ట్రైబల్ యూనివర్సిటీ పసుపు బోర్డు ఇవన్నీ కూడా ఇంత పెద్ద ఎత్తున జరిపినటువంటి ఈ అభివృద్ధి పది లక్షల కోట్ల రూపాయలు నిధులు పది సంవత్సరాల యూపీఏ ఖాయంలో ఇవి ఏమి సాధించారు ఏ రకంగా మీరు తెలంగాణ మోసం చేశారు మీరు కాంగ్రెస్ బిఎస్ కలిసి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు ఏమిచ్చారు పుర్రె గుర్తునిచ్చి బీడీ కార్మిక అధోగతి పాలు చేశారు ఇది మీ నిర్వాహకం కాదా వీటి మీద చర్చ చేసి ఎన్నికలకు పోదామంటే మీరు ఎంతసేపు ఎంఐఎం అజెండాను తీసుకొని ప్రజలు తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తే ఇవాళ తెలంగాణ ప్రజలు వాళ్ళ మోదీ గారి యొక్క విధానాల పట్ల అభివృద్ధి పట్ల ప్రజలు తీర్పునివ్వబోతున్నారు అందుకని మోదీ గారు రేపు పదిహేను పదహారు పద్దెనిమిది మల్కాజ్గిరి నాగర్ కర్నూల్ జగిత్యాల ఈ బహిరంగ సభల ద్వారా అంకెలతో సహా మేము చేస్తున్న అభివృద్ధిని ప్రజల ముందు పెడుతున్నాం ఎస్ కమ్ ఫార్వర్డ్ మీరు రండి చర్చకు ఈ చర్చలతో ప్రజలకు వెళ్దాం అంతేగాని మీరు ఇచ్చిన హామీలు రేవంత్ రెడ్డి గారు నేను రైతు బిడ్డను కాంగ్రెస్ పార్టీ రైతుల పార్టీ రైతుల పక్షపాతి అని చెప్పిన మీరు ఇవాళ వంద రోజులుగా వస్తుంది మీ ఆరు గ్యారంటీలు వంద రోజుల హామీలు అటకెక్కే రోజులు మరి రాష్ట్రంలో మొత్తం దాదాపు యాభై లక్షల ఎకరాల వరి సాగైంది సగం పంటలు కూడా ఇవాళ నీటి సరఫరా లేదు వాళ్ళ ఇవాళ కొన్ని ప్రాంతాల్లో పొట్టకు రాకముందే పొలాలు ఎండిపోతున్నాయి పశువులు ఇవాళ వాటిని మేసే పరిస్థితి ఇది మీ నిర్వాహకంగా అడుగుతుంది రైతు ప్రభుత్వం చెప్పుకునే మీరు ఎందుకు ఇవాళ రైతు భరోసా పథకాన్ని పదిహేను వేలు రూపాయలు ఇవ్వలేకపోతున్నారు మీ ఇచ్చిన గ్యారంటీ హామీ ఏమైంది ఎందుకు అటకెక్కింది క్వింటాల్కు ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నారు ఎందుకు ఇవాళ లేదు ఇవాళ మీకు రైతు రుణమాఫీ ఇవన్నీ కూడా అటకెక్కించేసి వంద రోజుల్లో హామీలను గాలికి వదిలేసి ప్రజలను తప్పుదో పట్టించడానికి మీరు రాజకీయ విమర్శలు చేస్తే నమ్మి మోసపోవడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా లేరు కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా మోదీ హవా మోదీ ఉప్పిన లాంటి ఇవాళ వాతావరణం కొనసాగుతుంది ఖచ్చితంగా ఇవాళ బిఆర్ఎస్ పని అయిపోయింది కాబట్టి బిఆర్ఎస్ లో ఏ రకమైనటువంటి గుండపాట చెప్పారో మీరు ఇవాళ అదే బిఆర్ఎస్ అడుగుడాలలో నొస్తున్నారు కాబట్టి మీకు కూడా అదే గతి పట్టబోతుంది నేను పదే పదే అదే చెప్తున్నాను ఇవాళ పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత మీ ప్రభుత్వ పనితీరు స్పష్టంగా పోతున్నది కాబట్టి నేను దేశ వ్యాప్తంగా కూడా డబుల్ సర్కార్ ఏర్పాటు వల్ల ప్రజలకు జరిగే ప్రయోజనాలు ఇవాళ ప్రజలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి ఆ తరహా పాలన కోరుకుంటున్నారు కాబట్టి ఈ పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు కూడా ప్రభావితం చేస్తాయి అందుకనే నేను పదే పదే చెప్తున్నా పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటుకు మార్గం సుగమం అవుతుంది దానికి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు వారి వ్యక్తిగతంగా ఈ ప్రభుత్వాన్ని కూలగొస్తామని కూలగొట్టడానికి బీఆర్ఎస్ బీజేపీ ఏకమవుతుందని చెప్పి తప్పుడు ప్రచారం ఏదైతే చేస్తున్నారో నేను చాలా స్పష్టం చేస్తున్నాను భారతీయ జనతా పార్టీకి ఈ ప్రభుత్వం కూలిపోవాలనో కూల్చాలని ఏమాత్రం కూడా కించిత్ ఆలోచన లేదు మీ ఎంతలో మీరు మీరు కోలిపోతామనుకుంటే దాన్ని నేను చేసేదేమీ లేదు ఎందుకంటే పదే పదే ముఖ్యమంత్రి గారు ఎందుకు అంత అభద్రతగా మాట్లాడుతున్నారు బరాస ఎమ్మెల్యేలు ముందుకు వస్తున్నారు నన్ను సమర్థిస్తామంటున్నారు మీ ప్రభుత్వం కాపాడుతామంటున్నారు నిలబెడతామంటూ చెప్తున్నారని చెప్పి పదే పదే వారు చెప్తున్నారు అంటే ఎక్కడో మీకే అనుమానాలు మీకు వ్యక్తం అవుతున్నాయి కాబట్టి ఆ రకంగా నేను ప్రజాస్వామిక ఎన్నికల ప్రక్రియల ద్వారానే ఈ రాష్ట్రంలో డబుల్ ఇంజిన్ సర్కారు ఏర్పడబోతుందని చెప్పి పదే పదే నేను చెప్తున్నాను నేను చెప్పిన మాట కట్టుబడి ఉన్నాను అది ఎన్నికలు ఐదు సంవత్సరాలకు జరగాల్సిన అవసరం ఉంది ఈ ప్రభుత్వం కూడా ఐదు సంవత్సరాలు కొనసాగాలని చెప్పి నేను ప్రజల ప్రజలు ఇచ్చిన కానీ అది నిలబెట్టుకోలేకపోతే అది మీ కర్మ కాబట్టి మరి ఈ ఐదు గ్యారంటీలు మీరిచ్చిన హామీల మీద రెఫరెండానికి ముఖ్యమంత్రి గారు సిద్ధమన్నారు ఆ రెఫరెండాన్ని తప్పకుండా సవాల్గా తీసుకోవాలి పద్నాలుగు సీట్లు గెలుస్తామంటున్నారు ఆ మాట నిలబెట్టుకోవాలి ఆ మాట తప్పితే దానికి పూర్తి నైతిక బాధ్యత మీరే వహించాలని చెప్పి కూడా మీ ద్వారా నేను స్పష్టం చేస్తూ రేపు మూడు రోజుల పర్యటన ఒక గొప్ప మార్పు రాజకీయంగా ఈ రాష్ట్రంలో ప్రజలు ఈ పాటికే తెలంగాణ వ్యాప్తంగా మారుమూల పల్లెల్లో సైతం కూడా మా ఓటు మోదీ గారికి మోదీని మూడోసారి ప్రధానమంత్రి చేస్తామని చాలా గంటపదంగా చెప్తున్నాను నేను కూడా రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికలకు మా మోదీ ప్రభుత్వానికి ఇది రెఫరెండంగా నేను భావిస్తున్నాను అందుకనే నేను కూడా సవాల్ చేస్తున్నాను ఇవాళ ఖచ్చితంగా మూడోసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అవడం ఖాయం లేదా మీరు రేవంత్ రెడ్డి గారు చెప్పండి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడం ఖాయము లేదా సోనియా గాంధీ ప్రధానమంత్రి చెప్పండి దాని రెఫరెండ్గా స్వీకరించండి అంతేగాని ఈ రకంగా మీరు బీఆర్ఎస్ కలిసి పడే కుట్రలు రహస్య ఒప్పందాలు మోదీ గారు ఎదుర్కోవడానికి లేదా బీజేపీని ఓడించడానికి చేసే కుట్రలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారని చెప్పి కూడా నేను మీ ద్వారా తెలియజేస్తున్నాను కూల్చుకుంటారా కూల్చుకుని నేను చెప్పటం లేదు వాళ్ళు వాళ్ళని రేవంత్ రెడ్డి గారు అంటారు నా ప్రభుత్వాన్ని నిలబెడతామని బీఆర్ఎస్ ఎమ్మెల్యే నాతో చెప్తున్నారని వారి అంటున్నారు నీ ప్రభుత్వాన్ని కాపాడతామనే ఆ మాట ప్రస్తావన ఎందుకు వస్తుంది నీకు అరవై నాలుగు మంది వాళ్ళ మెజార్టీ ఉన్నది మెజార్టీ ఉన్నాక వాళ్ళు కాపాల్సే పరిస్థితి ఎందుకు వస్తున్నది ఆ మాట నీ ద్వారా ఎందుకు వస్తున్నది ఎక్కడో నీకెందుకు అనుమానం వస్తుంది వాళ్ళు కాపాడాల్సిన పరిస్థితి ఎందుకు వస్తున్నది అంటే మీరు బీఆర్ఎస్ అని ఒకటి చెప్పకనే చెప్తున్నారు ప్లస్ నా ప్రభుత్వం కాపాడడానికి వాళ్ళు బీఆర్ఎస్ సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యే అని మీరే భాగంగా వ్యక్తపరుస్తా ఒక్కసారి త్రిపురకు వస్తే ఒక సీటు లేనప్పుడు త్రిపురలో మేము రెండు సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం ఎన్నికల ప్రక్రియ ద్వారా స్పష్టమైన జివీజర్టీ సాధించి సున్నా ఉన్న ఎమ్మెల్యే దగ్గర మెజార్టీ సాధించిన వాళ్ళు ఎనిమిది మంది ఎమ్మెల్యే ఉన్న దగ్గర మెజార్టీ సాధించడం అది అసాధ్యం కాదు అసాధ్యం అనుకున్న దాన్ని సాధ్యం చేయడమే మోదీ మాయ అభివృద్ధి సంక్షేమము అవినీతి రహిత రాజకీయం సాధ్యం సాధ్యమైంది తెలంగాణ ఎందుకు సాధ్యం కాదు ఎన్నికల ప్రక్రియ ద్వారా ఎస్ ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల ఫలితాల తర్వాత మార్గం సుగమం అవుతుంది మీకున్న అనుమానం తేటి అయిపోతుంది అంటే మోదీ గాలి ఎంతుంది అనేది దేశం మొత్తం మీద కూడా తేలిపోతుంది మోదీ ఎన్ని వందల సీట్లు సాధించబోతున్నాడు ఎన్ని సీట్లు మేము కూడా తెలంగాణ సాధించబోతున్నాం మీకు లెక్కలన్నీ కూడా బహిర్గతం అవుతాయి అదే ఒక స్పష్టత మీకు వస్తుంది సున్నా ఉండే త్రిపురలు అని చెప్పాను త్రిపురలో సిన్నా ఉండే ఏమి లేకుండే ఇరవై ఐదు సంవత్సరాలు కమ్యూనిస్టు కంచుకోట అక్కడ సాధ్యం చేశాం ఎట్లా ఎన్నికల ప్రక్రియ ద్వారానే ప్రజల మద్దతు కూడగట్టే ఇక్కడ త్రిపురలో ప్రేరాయింపులు ప్రోత్సహించారా త్రిపురంపులు ప్రోత్సహించారా త్రిపుర చరిత్ర తెలుసుకొని మీరు మాట్లాడండి త్రిపురలో ఎన్నికల ప్రక్రియ ద్వారానే మేము కావాల్సిన సంఖ్య సాధించుకున్నాం ఇక్కడ కూడా ఎన్నికల ప్రక్రియ ద్వారానే ఇవాళ కావాల్సిన అరవై డెబ్బై సాధించుకొని ప్రభుత్వం ఏర్పడుతుంది నేను రెండు వేల ఎనిమిది ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరగాలని నేను కోరుకుంటున్నాను ఎనిమిది జరగాలి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం కొనసాగాలని కోరుకుంటున్నాను ఎప్పుడు ఎన్నికలు జరిగినా మేము అధికారం రావడానికి సిద్ధంగా ఉన్నాము అధికారం రావడానికి మార్గం సుగమం అయిపోయిందని చెప్తాను ఎప్పుడు ఎన్నికలు జరిగినా నేను ముందు జరగాలి కోరుకుంటా లేను రేవంత్ రెడ్డి గారు అభద్రతా భావంతో బీఆర్ఎస్ నాకు సిద్ధంగా ఉన్న ఎమ్మెల్యే సపోర్ట్ చేయడానికి మా వాళ్ళు అని చెప్తుంటే పేగులు మేము ఓటు ఆయుధం ఓటు మేము ప్రజాస్వామ్యకునే గెలిచి వస్తామని చెప్తున్నాం ఇతర పద్ధతులు లేవు తొక్కము మేము ఎవరిని మాకు ఆ పదాలు రావు మాకు మా చేత కూడా కాదు మేము ఓటు ద్వారానే ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తాం నా అతను మాట్లాడలేదు నాతో ఇచ్చే ఆయన చెప్పాలి నేను ఇంతవరకు నేను కూడా కలలే కలలే అంతే అంతేగాని కలలేదు ప్రజలు నిర్ణయిస్తారు కదా ఏ అభ్యర్థులు గెలిచేవాళ్ళు ఏ అభ్యర్థులు వచ్చేవాళ్ళు కాబట్టి ఖచ్చితంగా గెలవాలనుకునే వాళ్ళనే అన్ని కోణాలు చాలా చేసి ప్రభుత్వ పార్టీ నిర్ణయిస్తుంది మీకు లేనిపోని ఆశలు పెట్టుకోకండి రాజ్ సింగ్ నిబద్ధత గల కార్యకర్త ఆయన సిద్ధాంతాన్ని కట్టుబడి ఉండే వ్యక్తి మూడు సార్లు ప్రజల మద్దతు కూడగొట్టుకుని గెలిచిన వ్యక్తి బీజేపీ గెలుపు కోసమే పనిచేస్తాడు మొత్తం వారికి ఉన్నటువంటి ఏదైతే ఇవాళ ఆ ప్రజా ఆకర్షణతో తప్పకుండా పార్టీ ఉపయోగ విధంగానే పనిచేస్తారు కాబట్టి ఎటువంటి అనుమానాలు మీరు పెట్టుకోకండి ఆశ కూడా పడకండి ఆయన పని చేయకుండా ఏదైతే ప్రచారం చేయకుండా ఉండాలి కోరుకోకండి అన్ని నువ్వు ఆలస్యంగా వచ్చినట్టు నువ్వు కొద్దిగా ఇప్పటికీ అయిపోయిందండి పార్టీ అంటే చేర్చుకునే వాళ్ళందరికి టికెట్లు వస్తాయని కాదు చేర్చుకునే వాళ్ళందరికి కూడా టికెట్ల కోసం వచ్చిన వాళ్ళు కాదు వారి అభ్యర్థిత్వాన్ని కేంద్ర ఎన్నికల సంఘం పరిశీలిస్తుంది వారు అన్ని కోణాల నుంచి ఎప్పుడు నిర్ణయం తీసుకోవాలో అన్ని మళ్ళీ త్వరలో ప్రకటన చేస్తారు నిర్ణయం చేస్తారు ఎన్నికల కమిటీ నిర్ణయం చేసింది మీకు చెప్తాం నిర్ణయం కాకపోతే చెప్పాను కదా నిర్ణయం ఏమని చెప్తారు ఆలోచన జరుగుతుంది చర్చలు జరుగుతాయి చర్చలు మర్చుకోలేము ఎక్కడి నుంచి అమ్మ నుంచి పేరు చెప్పండి ఆలోచన చేస్తాం ఇప్పటివరకు మాకు రాలేదు ఏదైనా మీ దగ్గర పేరు చెప్పండి ఎవరు ఎవరైనా ఇవాళ మోదీ గారి నాయకత్వం విధానాలు నచ్చి ఈ దేశం మోదీ గారి ద్వారానే బాగుపడుతుందని విశ్వాసంతో వచ్చే వాళ్ళందరికీ స్వాగతిస్తాం వచ్చిన వాళ్ళందరూ కూడా టికెట్ ఇస్తానని హామీ ఏం లేదు కాబట్టి వాళ్ళు ఒక సదుద్దేశంతో వస్తున్నారు ఈ తెలంగాణ కూడా బాగుపడాలి తెలంగాణ ప్రజలకు అభివృద్ధి రుచి చూపియాలి పేదలకు బాగుపడాలని కోరుకునే వాళ్ళకు అందరికీ మేము స్వాగతిస్తున్నాం అన్ని కోణాల నుంచి పార్టీ ఆలోచన చేసి చేరికలు టికెట్లు అనేది సంప్రదింపులు చర్చ జరిపిన తర్వాత చేస్తారు తప్పితే ఇతరత్ర ఏముండదు మీరు ఖచ్చితంగా పార్టీలో దానికి ఒక సిస్టమ్ ఉంది అన్ని కోణాలు ఒక జాయినింగ్ కమిటీ ఉంది అధ్యక్షుడి సంప్రదింపు చెప్తారు ఒక రోజులో అన్నీ ఏం జరిగిపోవు దానికి జరగాల్సినంత చర్చలు జరగాలి తర్వాత నిర్ణయానికి వస్తారు అటువంటిది ఉంటే పార్టీ వాళ్ళకు తప్పకుండా జాబు చెప్తాం మీకు అటువంటిది ఉంటే మా దృష్టి రావడం ఎవరు అనుకో అలా చెప్తాం మేము చెప్తాం అటువంటిది సంఘటనలు ఎక్కడ జరిగినా ఏం జరిగినా అని చర్చ చేస్తే చెప్తాము మీరేమి ఆశపడకండి ఎవరు వాళ్ళకి వ్యతిరేకంగా చేస్తారు లేదో అసంతృప్తి ఉంటారు కానీ మీరేమే ఆశపడకండి అందరూ పనిచేస్తారు పార్టీలో ఉంటారు ఎవరైనా వాళ్ళ వ్యక్తిగతమైన ఎజెండాతో పోతే దాన్ని మేము అంతే అంతేగాని ఖచ్చితంగా ఎన్ని చేసినా మోదీ గారు మూడోసారి ప్రధానమంత్రి కావడం ఖాయం రేవంత్ రెడ్డి ఆపలేరు ఇంకెవరు కూడా ఆపలేరు మీరు అదే ఘంటపదంగా చెప్పండి నేను ఎన్ని ఛాలెంజ్కి నేను స్వీకరించు మోడీ గారు ప్రధానమంత్రి కాడని మీరు చెప్పండి గెలవడని చెప్పండి ఐ ప్రిపేర్ ఫర్ ఎనీ స్టార్ట్అప్ డిబేట్ ఎనీ థింగ్ మీరు చెప్పండి రాహుల్ గాంధీ ఖచ్చితంగా ప్రధానమంత్రి అవుతాడు దేనికైనా సవాల్ స్వీకరిస్తాను చెప్పండి అంత విశ్వాసం ఉన్నవాళ్ళు నేను చెప్తున్నాను కాన్ఫిడెంట్గా మీరు చెప్పండి సరే అన్ని అన్ని కోణాలు ఛాలెంజ్ చేస్తాం హిల్స్ దానికి మీరెందుకు దాసలు అది పార్టీ ఆలోచన చేస్తుంది అందరు అంటే ఈ నెల మేము పనిచేస్తలేమా మేము లేమా పార్టీలో పండిస్త పనిచేస్తా పనిచేస్తలేడా పార్టీ లేడా ఎంపీ కాలేదా కిషన్ రెడ్డి పనిచేస్తలేడా మంత్రి కాలేదా కేంద్ర మంత్రి మీరే కావాలని మీరే అనుకుంటే ఎట్లా మరి అయిపోయాయి మరి మేము ఆలోచన చేసి మాకు ఉంది మేము అన్ని ఆలోచన చేస్తాం మేము అన్ని కూడా ఆలోచన అర్థం చేసుకుని ఆలోచిస్తాం కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి కావడం అంటే ఎనమ్మని వచ్చిందా రాజకీయాలకు సిద్ధాంతం లేని వ్యక్తి మరి అయిపోయా మరి షెడ్యూల్ మినిట్ టు మినిట్ షెడ్యూల్ రేపు ఈవినింగ్ వస్తారు రేపు రోడ్ షో ఉంటుంది మల్కాజ్ రేపు స్టే ఉంటుంది హైదరాబాద్ లో ఎల్లుడి నాగర్ కర్నూల్ మళ్ళా ఎయిటీన్త్ జగిత్యాల ఉంటుంది మీకు షెడ్యూల్ మినిట్ టు మినిట్ వచ్చి పంపిస్తాం షేర్ చేసుకోండి